హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను 7 శనివారాల వ్రతం అయితే చేద్దామని ఈ వారం స్టార్ట్ చేశానండి. మా ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, బాగుంటలేదు అని కూడా అంటే పంతులు గారు చేయమని చెప్పారు. ఇది చేయమ్మా బాగుంటుందని. దానికోసమే ఫస్ట్ పిండి దీపాలు అయితే చేసుకుంటున్నాను. ఆవు నెయ్యి, బియ్యం పిండి, అరటిపండు వేసి ఆవు పాలు వేసి కలుపుకుంటున్నానండి. పోయిన నెల చేద్దాం అనుకున్నాను, కానీ ఈ నెల వద్దమ్మా శ్రావణ మాసంలో చెయ్యి అని చెప్పారు. మొన్న వారం చేద్దాం అనుకుంటే నాకు అవ్వలేదు, ఈ వారం చేస్తున్నాను. ఫస్ట్ టైం కదా అని కొంచెం సేమియా కూడా చేస్తున్నాను. చక్కెర వేసుకుని బెల్లం పానకం కూడా చేద్దామని కొంచెం అయితే తీసుకున్నాను. వెంకన్న బాబుకి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం అంట కదా. చలిమిడి కొంచెం బియ్యం పిండి బెల్లం వేసి చలిమిడి అయితే కలుపుతున్నాను. నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చేస్తలేదు, షేర్ చేస్తలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ అయితే చేసి లైక్ అయితే చేయండి. ఇవి అయిన తర్వాత పూజ కాడికి అయితే వచ్చేసాను. వెంకన్న ఫోటో అండి. మొన్న తిరుపతి వెళ్ళాం కదా మేము, అక్కడ ఈ ఫోటో నచ్చి అయితే నేను తెచ్చుకున్నాను. ఆల్రెడీ మా ఇంట్లో ఫోటో ఉంది, అయినా ఎందుకో నాకు ఇది నచ్చింది. ఎలాగ పూజ చేద్దాం అనుకుంటున్నాను కదా, ఫోటో తీసుకుందామని తీసుకున్నాను. ఫోటో పెట్టే ముందు బియ్యం వేసుకోవాలండి. కొంచెం బియ్యం వేసిన తర్వాత మనం ఎలాగ ఫస్ట్ ముగ్గు వేసుకుంటాం కదా, దాని మీద ఒక క్లాత్ వేసి బియ్యం వేసుకుని ఫోటో పెట్టుకుని తులసిమాల. మనం 7 శనివారాలనే కాదు, సాటర్డే ఎప్పుడైనా సరే వెంకన్న బాబుకి తులసిమాల వేస్తే చాలా మంచిదంట.
కనకాంబరాల దండ. ఫోటో ఎలా ఉందో కామెంట్ చేయండి. మొన్న శనివారం అయితే ఇది రెండో శనివారం అవును, కానీ ఏం చేస్తాం, ఆడవాళ్ళు అన్నాక ఒక్కొక్క వారం అవ్వదు కదా మనకి. వెంకన్న బాబుది చిన్న విగ్రహం, చిన్న చిన్నగా బాగుంది కదా. ఇవి కూడా నేను తిరుపతిలోనే తీసుకున్నానండి. గణేష్ ఫోటో చిన్నది ఉంటే మా ఇంట్లో పెట్టాను. పిండి దీపం పెట్టడానికి తమలపాకులు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ పూజ మనం ఎలా చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళు ఎలా చేశారన్నది ఏం లేదండి. మనం ఎలాగ ఎప్పుడు పూజలు చేసుకుంటాం కదా, అలాగే పిండి దీపాలు అవి చేసుకుని మనం ఏదన్నా ప్రసాదం ఏమనుకుంటున్నామో అది చేసుకుని చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటన్నది ఏం లేదు, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. దీపం అయితే గంధం కుంకుమ బట్టు పెట్టుకున్నాను. ప్రసాదాలు అయితే నువ్వుల లడ్డు, చలిమిడి, పాయసం, పానకం పెట్టానండి. వడపప్పు, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టాలా అని ఏం లేదు, మన మనసుకి నచ్చితే ఎలా ఇలా చేయాలి అని ఉంటుంది కదా మనకి, అలానే చేసుకోవాలి. ఆవు నెయ్యి అయితే వేస్తున్నానండి నేను. మనం అద్దింట్లో పూజ చేసుకోవాలంటే చాలా కష్టం, ఉన్నదే ఒక్కొక్క రూమ్ ఉంటుంది.
శ్రావణ మాసంలో ఎవరైనా కొత్తగా 7 శనివారాల వ్రతం మొదలు పెట్టారో లేదో అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో పంతులు గారు అన్నారు, ఒక్క వారమైనా శ్రావణ మాసంలో ఉండగా మొదలు పెడితే చాలా మంచిదమ్మా అన్నారు. సరే, నాకు ఎన్ని వారాలు అవుతాయో చూద్దాం. శ్రావణంలో మనమైతే లెక్కేసుకోలేము కదా. ఎవరైనా మొదలు పెట్టాలనుకుంటే ఈ నెలలో మొదలు పెట్టేయండి. దీపం అయితే వెలిగించుకుని అగరబత్తి ఆరతి అయింది. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ పూజ చేయడం. నా దగ్గర బుక్ లేదు, అందుకే ఫోన్లోనే పెట్టుకుని చదువుకుంటున్నాను నేను మంత్రాలు అయితే. వచ్చే వారం కుదిరితే బుక్ తీసుకుంటాను. షాప్ దగ్గర అడిగాను కదా, లేదన్నారు. ఉపవాసం కూడా మనం ఉండగలిగితే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఉపవాసమే ఉండే చేయాలి అని ఏమీ లేదని చెప్పారు పంతులు గారు. కానీ మన ఇష్టం, ఉండగలము అంటే ఉండొచ్చు, లేదంటే ఫ్రూట్స్ కూడా తిని ఉండొచ్చు. ఏ పూజ అయినా మన మనసుకి ఎలా తోచితే అలా చేసేసుకోవడమే. ఇది ఇలా చేయాలి అలా చేయాలి అని ఏం రూల్ ఉండదు. చాలామంది 7 శనివారాల వ్రతమా బాబాయ్ ఎలా చేయాలి ఏంటి అంటారు కదా, ఏం ఉండదు, మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బుక్ లేకపోతే ఫోన్లో మంత్రాలు వస్తాయి కదండి. ఇలా సప్త శనివారాలు అని కొడితే ఫోన్లో వస్తుంది, దాన్ని పెట్టి మనం చదివేసుకోవడమే. నా పూజ అయితే ఇలా అవుతుందండి. ఫస్ట్ వారం అయితే బాగానే అయ్యింది. పూజ ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. ఇంకా నేను ఏదన్నా చేయాలని తెలిసిన వాళ్ళు ఉంటే ఇలా చేయండి అని కూడా చెప్పండి. ఫస్ట్ టైం కదా, తెలియదు కదా. పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఆరతి ఇచ్చేసాను. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్.